భారత్ అండర్-19 మహిళల జట్టు వరుసగా రెండో ఏడాది కూడా ప్రపంచ టైటిల్ గెలిచారు. Congratulations to team India. And ఇక్కడ అండర్-19 ప్రపంచ కప్పు మహిళల జట్టు గెలవడంలో ప్రతిరోజు వినిపిస్తున్న పేరు టోర్నమెంట్ జరిగిన దగ్గర నుండి గొంగడి త్రిష. గొంగడి త్రిష అనే మన తెలుగు అమ్మాయి పేరు. ఈవెన్ ఫైనల్లో కూడా దక్షిణాఫ్రికా కేవలం 82 రన్నులకి ఆల్అవుట్ అయింది అంటే అందులో గొంగడి త్రిష తన కోటా కింద కేవలం 15 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీయడం, ఆ 82ను చేంజ్ చేయడంలో ఓపెనర్గా బరిలో ఆ అమ్మాయి వచ్చి 33 బంతుల్లోనే 44 పరుగులు చేయడంతో కేవలం 11 ఓవర్ల 2 బాళ్ళకే మ్యాచ్ను క్లోజ్ చేసేసారు, గెలిచేశారు. అయితే ఇక్కడ ఈ ఒక్క ఫైనల్ మ్యాచ్లోనే కాదు, దాదాపు ప్రతి మ్యాచ్లోనూ కూడా ఈ త్రిష అనే అమ్మాయి ప్రతిభ చూపింది. అందుకే ఫైనల్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచే కాదు, ప్లేయర్ ఆఫ్ the series కూడా ఆ అమ్మాయి ఖాతాలోనే వచ్చి పడింది. అంటే man of the match, man of the series, player of the match, అంటే women of the match, women of the series, ఆ రెండు కూడా త్రిష ఖాతాలోనే వచ్చి పడ్డాయి. సో అండర్-19 ఉమెన్ వరల్డ్ కప్లో ఇంత ప్రతిభ చూపినటువంటి త్రిషను అభినందించే కంటే ముందు వాళ్ళ నాన్న రామిరెడ్డి తనను డెఫినెట్లీ అభినందించాలి. ఎందుకంటే ఎందరో తండ్రులకు ఆ రామిరెడ్డి ఒక ఇన్స్పిరేషన్, రామిరెడ్డి గారు ఒక ఇన్స్పిరేషన్, ఎందరో పిల్లలకు త్రిష కూడా ఒక ఇన్స్పిరేషనే. ఖమ్మం జిల్లా భద్రాచలానికి చెందినటువంటి రామిరెడ్డి స్వతహాగా హాకీ ప్లేయర్, స్వతహాగా హాకీ ప్లేయర్. దంగల్ సినిమా గుర్తొస్తుందా? ఒక మల్లయోధుడు కావాలనుకున్న తండ్రి తన కలను వాళ్ళ పిల్లల ద్వారా నెరవేర్చాలి అనుకొని ఏ విధంగా అయితే కష్టపడతారో, ఏ విధంగా అయితే ఆలోచనలు చేసి ఇంప్లిమెంట్ చేస్తారో అదేగా దంగల్ సినిమా, అమీర్ ఖాన్ దంగల్ సినిమా. సేమ్ ఇక్కడ కూడా త్రిష వాళ్ళ నాన్న రామిరెడ్డి స్వయాన ఒక హాకీ ప్లేయర్. తాను హాకీ ప్లేయర్గా, తాను ఒక హాకీ ఆటగాడిగా ఆ క్రీడల్లో ఎన్నో కష్టాలు, అవాంతరాలు అవన్నీ తనకు ఐడియా, అవగాహన ఉంది కాబట్టి నాకు పుట్టబోయే పిల్లలు ఈ క్రీడల్లో అవాంతరాల ఆటంకాలన్నీ దాటుకొని వెళ్ళి దేశానికి ప్రాతినిధ్యం వహించాలి అని త్రిష పుట్టక ముందే నిర్ణయం తీసుకున్నారు ఆయన. అబ్బాయి పుట్టినా అమ్మాయి పుట్టినా వాళ్ళు స్పోర్ట్సే ఆడతారు అని. ఆ దిశగా అసలు బ్యాట్లు పట్టుకోవడం కదా పక్కన పెట్టి, ప్లాస్టిక్ బ్యాట్ చిన్నది పట్టుకునే టైంలోనే 2, 2, 2.5 సంవత్సరాల వయసులోనే ఆ త్రిషతోటి కొన్ని షాట్లు ఆడిపించడం ప్రాక్టీస్ చేశారు. 2, 2.5 సంవత్సరాల వయసులోనే. ఎవరైనా ప్రొఫెషనల్గా ఆ చూజ్ చేసుకోవడం 7 సంవత్సరాల వయసు నుంచి మొదలవుతుంది. కానీ ఆయన 2, 2.5 సంవత్సరాల వయసులోనే స్టార్ట్ చేయించి, భద్రాచలం బేసిక్గా స్పోర్ట్స్ అనగానే టెన్నిస్, షటిల్ అనుకుంటే హైట్ అడ్వాంటేజ్ ఉంటుంది వాళ్ళకు. మరి హైట్ అడ్వాంటేజ్ లేకుండా క్రికెట్ అనుకున్నారు. అప్పటికే మిథాలీ రాజ్ మంచిగా మనకు అందరికీ తెలుసు, సెంచరీలు డబల్ సెంచరీలు చేస్తూ ఉండే త్రిష పుట్టేటప్పటికట. సో క్రికెట్ అయితే బాగుంటుంది, అన్నీ అనుకూలిస్తాయి, ట్రైనింగు అన్నీ పిచ్చి అన్నీ దొరుకుతాయి అని చెప్పి అనుకొని క్రికెట్ వైపు అడుగులేయించి 7 సంవత్సరాల వరకు భద్రాచలంలోనే, ఆ తర్వాత 7 సంవత్సరాల వయసులోనే సికింద్రాబాద్కి వచ్చి ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని రోజుకి 8 నుంచి 9 గంటల ప్రాక్టీస్, 12 సంవత్సరాల వయసులోనే ఛాలెంజర్ ట్రోఫీ ఇండియా టీంకి సెలెక్ట్ అయింది అమ్మాయి. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని పోయినసారి అయినా వరల్డ్ కప్లో కూడా అదే ప్రతిభ రోజు రోజుకు మరింత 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 మెరుగవుతూ ఈ వరల్డ్ కప్లో ఏకంగా మళ్ళీ man of the series, right hand బ్యాటింగే కాదు, రైట్ ఆర్మ్ లెగ్ స్పిన్ కూడా, తను రైట్ ఆర్మ్ లెగ్ స్పిన్ కూడా ఆల్రౌండర్గా తాను చూపించేటువంటి ప్రతిభకు క్రికెట్ తోపులనబడే వాళ్ళు కూడా ఫిదా అయ్యారు. నిజంగానే రామిరెడ్డి గారు మీరు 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 చాలా అభినందనలకు అర్హులండి. ఏ సినిమా స్పోర్ట్స్ రిలేటెడ్ తీసినా, ఎన్ని సినిమాలు తీసినా అందులో ప్రధానంగా తండ్రి కలను పిల్లల ద్వారా నెరవేర్చుకోవాలనే ఈ కాంటెక్స్ట్ ఎక్కువగా ఉంటుంది. సో అటువంటి దాంట్లో ముందు వరుసలో దంగలు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఏమంటారు, ఈ రామిరెడ్డి గారి తన నిజ జీవితంలో కూడా దంగల్ లాంటి ఫాదరే. వాళ్ళ కూతురు ప్రతిభను గుర్తించి అసలు ఫస్ట్ నుంచి ఒక రోడ్ మ్యాప్ రెడీ చేసి పెట్టేశారు. చాలామంది తండ్రులకు తన ఆదర్శం, డెఫినెట్లీ చాలామంది పిల్లలకు. సరే, తండ్రి ఎంత కలలు కన్నా తండ్రి కలను నెరవేర్చాలి అని చెప్పి త్రిషాకు కూడా అనిపించాలిగా, ఆ పట్టుదల చూపించిందిగా, ఆ ప్రతిభ చూపించిందిగా, అందుకే ఆ ఫలితం ఇప్పుడు డెఫినెట్లీ గొంగడి త్రిష డాటర్ ఆఫ్ రామిరెడ్డి. ఏమంటారు, ఈ పేర్లు అయితే ఖచ్చితంగా చాలా కాలం గుర్తుండాలి. చాలామంది తండ్రులు పిల్లలు ఇటువంటి వాళ్ళను ఆదర్శంగా తీసుకోవాల్సి ఉంటుంది. అంత చిన్న వయసు నుంచే ఒక అసలు ఏ విధంగా రోడ్ మ్యాప్ రెడీ చేసుకొని అలాంటి తండ్రులు ఉండాలి, ఖచ్చితంగా అలాంటి పిల్లలు కూడా ఉండాలి.